అమరావతి నిర్మాణం అభివృద్ధిపై మరోసారి మంత్రులు, అధికారులతో సీఎం చంద్రబాబు సమావేశం కానున్నారు. ముందుగా హోంశాఖపై సమీక్ష నిర్వహించి అనంతరం ఇసుక విధానం అమలు, రవాణా శాఖ, యువజన సర్వీసులు, క్రీడల శాఖపై సీఎం రివ్యూ చేయనున్నారు. పలు కీలక అంశాలపై అధికారులతో చర్చలు జరపనున్నట్లు తెలుస్తుంది. అమరావతి నిర్మాణం అభివృద్ధిపై మరోసారి మంత్రులు, అధికారులతో సీఎం చంద్రబాబు సమావేశం కానున్నారు. ముందుగా హోంశాఖపై సమీక్ష నిర్వహించి అనంతరం ఇసుక విధానం అమలు, రవాణా శాఖ, యువజన సర్వీసులు, క్రీడల శాఖపై సీఎం రివ్యూ చేయనున్నారు. పలు కీలక అంశాలపై అధికారులతో చర్చలు జరపనున్నట్లు తెలుస్తుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. హరీష్, చెప్పండి, ఈ సమావేశంలో ఏ ఏ అంశాలపై కీలకంగా చర్చించనున్నారు? దీనిపై ఉన్న పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సుధాత్రి, ఈ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మధ్యాహ్నం 12 గంటలకి అమరావతి సచివాలయం చేరుకుంటారు. అనంతరం ఆయన రాజధాని నిర్మాణం, అమరావతికి సంబంధించినటువంటి అంశాలపైన అధికారులతో కీలకంగా చర్చించబోతున్నారు. ప్రధానంగా హోంశాఖకు సంబంధించినటువంటి పలు అంశాలపైన కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులతో చర్చించబోతున్నారు. ఇందుకు సంబంధించి హోంమంత్రి, అదేవిధంగా ఇతర శాఖలకు సంబంధించినటువంటి మంత్రులు కూడా హాజరయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత ఆయన రవాణా శాఖ, ఎందుకంటే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించినటువంటి అంశం కూడా పెండింగ్ లో ఉంది కాబట్టి రవాణా శాఖకు సంబంధించినటువంటి అంశాలు కూడా చర్చించేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది. ఆ తర్వాత యువజన సర్వీసులు, క్రీడలపై కూడా ముఖ్యమంత్రి చర్చించనున్నట్టుగా సమాచారం అందుతుంది. ఎందుకంటే క్రీడలకు సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే అమరావతి పేరు మీద ఐపీఎల్ టీమ్ ని కూడా రెడీ చేయాలన్నటువంటి ఒక అభిప్రాయం ఉందని చెప్పి మంత్రి కూడా స్పష్టం చేశారు. అందులో భాగంగానే ఆయన ఈ అంశాలపైన కూడా చర్చించేటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద ఈరోజు అమరావతి సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బిజీ బిజీ షెడ్యూల్లో ఉన్నారు. అమరావతి రాజధాని నిర్మాణం, హోంశాఖ, అదేవిధంగా క్రీడలు, యువజన శాఖకు సంబంధించి, ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి, అదేవిధంగా ఇసుక విధానం, ఉచితంగా ఇసుక ఇస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం పైన వస్తున్నటువంటి విమర్శలు, అందుకు సంబంధించినటువంటి కారణాలు ఏమిటి అనేటువంటి అంశాలపైన కూడా చర్చించేటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద చూసుకుంటే కనుక ఈ రోజు సచివాలయంలో ముఖ్యమంత్రి బిజీ షెడ్యూల్లో సమావేశాలు, సమీక్షల్లో పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది. సుధాత్రి.